Hi friends, welcome to my channel Ashu baby. Ashwi voice అయితే కొద్దిగా ఇగ్నోర్ చేయండి, ఎందుకంటే కోల్డ్ అయిందని చెప్పాను కదా. నాకైతే కోల్డ్ మాత్రం ఏమాత్రం తగ్గట్లేదు. మీకేమైనా హోమ్ రెమెడీస్ తెలిస్తే నాకైతే కామెంట్లో కామెంట్ చేయండి. అదేవిధంగా నేను మార్నింగ్ లేవగానే ఇంకా బయట అంతా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇంకా లోపల కూడా అంతా క్లీన్ చేసేసుకొని బాసాలన్నీ తోమేశాను. మా ఆయన కూడా అప్పటి వరకే డ్యూటీకి వెళ్ళి నేను క్లీన్ చేసేసుకుని వచ్చే వరకు తను కూడా కలెక్షన్కి వెళ్ళి వచ్చేసాడు. అదేవిధంగా నేనైతే మా పాప కోసం అని చెప్పేసి పాలు, అదేవిధంగా రైస్ కూడా పెట్టేశాను. ఇక్కడ నేను ఇంకా పాలకూర మెంతెం పప్పు చేద్దామని చెప్పేసి మన కూరలాగా కర్రీలాగా చేద్దామని చెప్పేసి ఇంకా పెసరపప్పును కూడా నానబెట్టేసుకున్నాను. ఇంకా అదేవిధంగా మెంతెం కూరని కూడా కట్ చేసుకొని పెట్టుకుంటున్నాను. ఎప్పటికప్పుడు నైట్కి కట్ చేస్తాను, బట్ అప్పుడప్పుడే అది కావాలనుకున్నాం కాబట్టి ఇంకా కర్రీ చేద్దాం అనుకున్నాను కాబట్టి అది ముందుగానే కట్ చేసుకొని పెట్టుకున్నాను కాబట్టి అప్పుడప్పుడే కట్ చేసుకున్నాను. అదేవిధంగా దానికోసం ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటాస్ కూడా కట్ చేసుకొని ఇంకా అంతలోపే నేను అన్నం కూడా రైస్ అయిపోయిందని చెప్పేసి ఇక్కడ ప్యాన్ పెట్టేసుకొని అందులో కూడా నేను ఆయిల్ పే వేసేసుకున్నాను. అందులో కరివేపాకు కూడా వేసేసుకున్నాను. ముందుగానే ఇంకా మనం మెంతికూరని శుభ్రంగా నీళ్ళల్లో కడుక్కొని పెట్టుకోవాలి, ఎందుకంటే అందులో మట్టి ఎక్కువగా ఉంటుందని చెప్పేసి త్రీ ఫోర్ టైమ్స్ కడుక్కొని పెట్టుకోవాలి. తర్వాత ఇందులో ఆయిల్ వేసుకున్నానని చెప్పాను కదా, అందులో ఆల్రెడీ ఆనియన్ పచ్చిమిర్చి కూడా వేసుకొని ముందుగానే మనము వాటర్లలో కడుక్కున్న ఆ మెంతం కూరని వేసేసుకోవాలి. అందులో వేసుకున్నాక మంచిగా మిశ్రమాన్ని అంతా కడుక్కున్న తర్వాత అల్లం పేస్ట్, పసుపు కూడా వేసేసుకొని ముందుగానే మంచిగా మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి. అవంతా పప్పు కూడా మనం నానబెట్టుకున్నాం కదా, అది కూడా అందులో వేసుకోవాలి. మంచిగా ఉడికేదాకా మనం అనేది ఇంకొక ఫైవ్ మినిట్స్ వరకు ఉడుకుతూ ఉంటుంది అది కూడా. తర్వాత మా పాప చూడండి, నేను ఇంకొక పని చేద్దామని చెప్పి ఈ పని చేస్తూ ఉంటాను, తను మాత్రం తీసుకొని మంచిగా ఊగుతూ ఉంది. మమ్మీ నేను కూడా ఊగుతా అనేటట్టుగా ఇప్పటి నుంచే పనులు అలవాటు నేర్చుకునేటట్టుగా చేస్తూ ఉంది, నాకు హెల్ప్ చేద్దామని. అంతలోపు ఇక్కడ కర్రీ కూడా రెడీ అయిపోయింది, చూస్తున్నారు కదా. ఇంకా ఇంకా ఫ్రెష్ అప్ అయిపోదామని చెప్పేసి నేను మా పాప కలిసి ఇక వాటర్ పెట్టేసుకున్నాము. ఇగో నేను ఈ పని చేస్తూ ఉంటే తను ఈ పని చేస్తూ ఉంది. అస్సలు అబ్బా ఎన్నిసార్లు మార్చినా సరే నార్మల్గా మాత్రం మళ్ళీ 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 వేస్తూనే ఉంటుంది. అస్సలు ఎన్నిసార్లు వేసినా అదే విధంగా ఉంటుంది. దీనికని చెప్పేసి నా వల్ల కాదని చెప్పేసి పేపర్లు మళ్ళీ వేస్ట్ అయిపోయిందని చెప్పేసి నేను మీషోలో ఆర్డర్ చేశాను, అది కూడా మీకు చూపిస్తాను. అదేవిధంగా అంతా ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత నేను మా పాప అందరం కలిసి ఇంకా లంచ్ చేసేసాము. ఇంకా చూస్తున్నారు కదా ఎంత ముద్దుగా తను తింటూ ఉంది, చూపిస్తూ ఉంది ఇంకా తిను మమ్మీ అని. ఇంకా అంతా క్లీన్ చేసేసుకున్నాను. మార్నింగే ఇంకొకసారి మాపేసేసాను కదా క్లీన్ చేసేసినప్పుడు, ఇంకా అందుకని ఒక్కసారి మళ్ళీ మీకు చూపిస్తున్నాను. ఇంకా బెడ్ పైన మాత్రం ఎప్పుడూ ఆ పౌడర్ డబ్బాస్ ఇవి అయితే నార్మల్గా ఉంటూనే ఉంటాయి. మా పాపతో అస్సలు చిన్నపిల్లలు ఉంటే అస్సలు ఎన్నిసార్లు సర్దినా సరే మళ్ళీ అలాగనే అవుతుంది కదా, ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే ఆటోమేటిక్గా అర్థమవుతుంది. అందుకని చెప్పేసి ఇంకా నేనైతే మార్నింగ్, ఈవినింగ్, ఇంకా ఆఫ్టర్నూన్ కూడా ఒక్కొక్కసారి అయితే మళ్ళీ మాప్ వేస్తూనే ఉంటాను ఇల్లుకైతే. ఇంకా చూస్తున్నారు కదా మా పాప ఎలా చేస్తుందో చూడండి ఒకసారి. హాయ్ చెప్పు మమ్మీ అదే అట్లా ఇట్లా అంటున్నాను, చెప్పట్లేదు. నేను చెప్పాను కదా నేను మీ ఇట్లా అల్లరి చేస్తున్నప్పుడు ఓకే చినిపోతాను మీషోలో ఆర్డర్ చేశానని చెప్పి, అది కూడా నేను మీషోలో ఆర్డర్ చేశాను. ఆల్రెడీ నేను ఒకసారి ఒక షీట్ కొనుక్కున్నాను, నాకైతే చాలా బాగా నచ్చింది. దానికైతే ఫైవ్కి ఫైవ్ స్టార్ ఇవ్వచ్చు, బాగా అనిపించింది. ఇంతకు ముందుకు నేను అది ఆర్డర్ చేశానని చెప్పేసి ఇప్పుడు రెండు చేశాను. ఎందుకంటే కిచెన్ దగ్గర కొద్దిగా డూ గోడకి వేద్దామని చెప్పేసి నేను రెండు చేశాను. అదేవిధంగా తను పేపర్స్ ఎన్నిసార్లు వేసినా తీసేస్తుందని చెప్పి అక్కడ కూడా వేద్దామని చెప్పేసి నేను రెండు షీట్లు అయితే ఆర్డర్ చేశాను. నాకైతే క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగా నచ్చింది. చూస్తున్నారు కదా, చాలా రోజుల క్రితం నేనైతే ఇది వేశాను. మ్యాక్సిమం నాకు తెలిసి నేను ఒక సిక్స్ మంత్స్ అంతకు ముందుకు ఎప్పుడో వేసాను అనుకుంటా. చాలా బాగా ఉంది ఇదైతే, నాకైతే బాగా నచ్చింది. అందుకని చెప్పేసి ఇగో ఇక్కడ గోడ ఉంది కదా, అక్కడ సైడ్ వేద్దామని చెప్పేసి నేను తెప్పించాను. మీకు ఎవరికైనా కావాలంటే కోడ్ అదేవిధంగా డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాను, తీసేసుకోండి. కాస్ట్ కూడా చాలా తక్కువే. ఇంకా బాసాలు తోముదామని చెప్పేసి ఈవినింగ్ ఇక ఆ పని నేను చేస్తాను. మా పాపకి ఇంకా మార్నింగ్ అండ్ ఈవినింగ్ చెట్లకు నీళ్ళు పోయాలని చెప్పి రోజు చెప్తూ ఉంటాను. తను రోజు పోస్తూ ఉంటుంది. నాకు అలవాటు లేదు, వాటర్ అంతా చల్లేసుకుంటుంది. అయినా సరే పర్వాలేదని చెప్పేసి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తనకు కూడా అలవాటు చేయాలని చెప్పేసి తనకు రోజు అలవాటు చేస్తూ ఉన్నాను.
మెల్లిగా పోయి, మెల్లిగా పోయి మమ్మీ, మెల్లిగా. ఒక్క చెట్టుకు కాదు, మిగతా చెట్లకు కూడా పోయావా?
చూస్తున్నారు కదా తను ఏ విధంగా పోస్తుందో అదేవిధంగా నా ఫేస్ చూడండి అసలు ఎలాగ అయిపోయిందంటే ఫీవర్ రావడంతో నా ఫేస్ ఏమాత్రం అంత గ్లో అనేది పోయిపోయింది. అందుకని చెప్పేసి ఇంకా అయినా సరే వీడియోస్ ఎందుకు పెడుతున్నానంటే ఇంకా ప్రతిరోజు ఒక వీడియో పెట్టాలని చెప్పేసి ట్రై చేస్తున్నాను మ్యాక్సిమం పెట్టడానికి. ఇల్లు చూడండి ఎంత చిందరవందరగా ఉంది. ఫీవర్ వచ్చినా ఏమొచ్చినా సరే మనకి హెల్త్ బాగున్నా లేకపోయినా ఇల్లు అయితే నీట్గా పెట్టుకోవాల్సిందే, పిల్లల్ని చూసుకోవాల్సిందే, పనులన్నీ చేసుకోవాల్సిందే, ఇది మాత్రం తప్పదు కదండి. ఇంకా అందుకని చెప్పేసి ఈ పనులన్నీ చేసుకుందామని చెప్పేసి క్లీన్ చేసేసుకున్నాము. తను ఒక్కతే ఇంక అంతా క్లీన్ చేసేసుకున్న తర్వాత తను కుర్చీ మీద ఎక్కి ఇంకా ఆట ఆడుకుంటూ ఉంది. అదేవిధంగా నేను ఇంతకుముందు వీడియోలు పెట్టాను కదా అమ్మమ్మ అట్లా అంటుందని చెప్పేసి నాని అని, తను మళ్ళీ అలాగే చెప్తా ఉంది. ఇంకా నేనైతే అన్నీ క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇగో ఈ విధంగా ఉంది చూసేసేయండి. ఒకసారి మరలా చూపిస్తున్నాను. ఎన్నిసార్లు క్లీన్ చేసినా సరే మళ్ళీ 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 అవుతూనే ఉంటుంది. మళ్ళీ మళ్ళీ మనం క్లీన్ చేస్తూనే ఉండాలి, ఇది మాత్రం తప్పదు. మీరు ఎన్నిసార్లు క్లీన్ చేశారో రోజుకి నాకైతే కామెంట్లో కామెంట్ చేయండి. పిల్లలు అనేసరికి అయితే ప్రతి ఒక్కరూ క్లీన్ చేస్తూనే ఉన్నారు. ఎందుకంటే అది ఎంత గలీజ్గా అనిపిస్తుంది అంటే వాళ్ళు చేయడం వల్ల మనకు కోపం వస్తుంది, బట్ మనం ఓపికతోటి చేసేసుకోవాలి, తప్పదు. హెల్త్ మంచిగా ఉన్నా లేకున్నా సరే నేనైతే మ్యాక్సిమం ట్రై చేస్తూ ఉంటాను. ఇంకా అదేవిధంగా పొయ్యి కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉంటాను. మ్యాక్సిమం నాకు నేను చేతనంత వరకు నేనైతే చేసుకుంటూ ఉంటాను. ఎందుకంటే హెల్త్ మంచి లేకున్నప్పుడు కూడా నేను ఎప్పుడు నీట్గా పెట్టుకుంటాను. ఇల్లు నీట్గా ఉంటేనే కదండి మనకు మంచిగా అనిపిస్తుంది. ఇల్లు నాకు ఎంత నీట్గా అనిపిస్తే అంత నీట్గా హెల్త్ కూడా తొందరగా రికవర్ అయిపోతుందని నా నా అభిప్రాయం. మీరు ఎలా మీకు ఏమనిపిస్తుందో కామెంట్లో. నేను ఊరికి వెళ్ళాను కదా అని చెప్పి మొత్తం ఇగో చెట్లంతా ఎలా అయిపోయింది చూడండి. చాలా అంటే చాలా ఇట్లా ఈ విధంగా అయిపోయింది. అయినా సరే మళ్ళీ సైడ్ల నుంచి కూడా వచ్చేస్తుంది. I'm so happy. ఇంకా మా పాపతో అయితే కొద్ది కొద్దిగా ఆడుకుంటున్నాను. ఇంకా తనకి ఉగ్గు పెట్టాలి కదా ఈవినింగ్ అని చెప్పేసి తనకి ఉగ్గు పెడుతున్నాను. ఇంతకుముందు మీకు ఎవరికైనా కావాలంటే ఆ ఉగ్గు కూడా నేను ఏ విధంగా చేశానో కూడా పెడుతున్నాను చూడండి. ఒక్కసారి ఉగ్గు పిల్లలు తిన్నారంటే ఆటోమేటిక్గా పెట్టమని అడుగుతూ ఉంటారు. మా పాప అయితే చాలా బాగా నాకైతే అడుగుతూ ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. అదేవిధంగా స్క్రీన్ పైన కూడా నేను ఏ విధంగా చేశాననేది కూడా పెడతాను, మీరు తప్పకుండా చూడండి. చాలా బాగా పిల్లలు వెయిట్ గెయిన్ అవుతారు, అదేవిధంగా మంచిగా తింటారు. పాలతో కానీ మీరు కుదిరితే నీళ్ళతో కూడా చేసుకోవచ్చు, మీకు ఇష్టం ఉంటే పాలతో కూడా చేసుకోవచ్చు. అదేవిధంగా నాకైతే ఇంకా హెల్త్ బాగాలేదు కదా, నోరు అంతా చప్పగా ఉందని చెప్పేసి నేనైతే ఇంకా అన్నం ఇంకా హెల్త్ బాగాలేదని చెప్పేసి రైస్ తినలేను కాబట్టి అదంతా మిగిలిపోయింది వేస్ట్ ఎందుకు అని చెప్పేసి fride rice అన్నా చేద్దామని చెప్పేసి నేనైతే fride rice చేసేస్తున్నాను. మీకు ఇంతకు ముందుకు ఒకసారి నేను fride rice చూపించాను అనుకుంటా, బట్ మళ్ళీ ఒకసారి చూపిద్దామని చెప్పేసి నేను అది కూడా పెట్టేస్తున్నాను. ఇంకా వాటర్ అంతా ఇంకా తోమినవన్నీ ఉంటాయి కదా, ఇంకిపోయినవని చెప్పేసి అవి కూడా ఇంకా మొత్తము అప్పుడే నేను తోమంగానే ఇంకా బోర్లిస్తే వాటర్ మొత్తం అంతా ఇంకా పేపర్ వేసాం కదా అంతా తడిగా అవుతుందని చెప్పేసి ఇంకిపోయినాక పె పెడదామని చెప్పేసి అవి కూడా సర్దేసుకున్నాను. ఇంకా ఆనియన్స్ అన్నీ ఉడికిపోయే వరకు ఇంకా అన్నాన్ని అయితే ముందుగానే, ఎందుకంటే అందులో కొద్దిగా కారం అదేవిధంగా ఉప్పు వేసుకొని ముందే మిశ్రమంగా చేసుకొని పెట్టుకోవాలి. ఎందుకంటే మనం డైరెక్ట్ వేయడం వల్ల అది అనేది మొత్తం మాడిపోయి అంత టేస్ట్ ఉండదు. ఈ fride rice చేసేటప్పుడు కానీ ఎగ్ రైస్ చేసేటప్పుడు కానీ మీడియంలో కానీ లోలో పెట్టుకొని కానీ మంటలు అనేది పెట్టుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని స్మోకీ ఫ్లేవర్ అనేది వస్తుంటే కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది fride rice. నాకైతే చాలా బాగా అనిపించింది. హెల్త్ బాగాలేకున్నా కూడా ఇలా చేసుకొని తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మిగిలిపోయిన అన్నంతో కానీ అప్పుడప్పుడు చేసుకుని కానీ బాగుంటుంది. Thank you. విధంగా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you. ఇంతవరకు చూసి.